అమెరికా విధిస్తున్నటువంటి సుంకాల వల్ల అది కేవలం అమెరికాకి మాత్రమే నష్టం తప్ప భారతదేశానికి ఏమాత్రం కాదు. భారతదేశం మాత్రమే కాదు, ఇప్పుడు అమెరికా ఎవరెవరి మీద అయితే సుంకాలతో విరుచుకుపడుతుందో ఆ దేశాలన్నీ కూడా స్వతంత్రంగా కొంత ఆర్థిక అభివృద్ధిని సాధించుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే భవిష్యత్తులో ఈ అమెరికా పేక మేడ కూడా కూలిపోతుందంటూ ఇప్పుడు అమెరికాకి చెందినటువంటి ఆర్థికవేత్తలు అలాగే కొంతమంది విశ్లేషకులు, ముఖ్యంగా హార్వర్డ్ యూనివర్సిటీకి చెందినటువంటి ఆర్థికవేత్త జాన్ హాప్కిన్స్, అలాగే మరొక ఆర్థికవేత్త స్టీవ్ హాంకీ, వీళ్ళిద్దరూ మాట్లాడుతూ అమెరికా యొక్క విధి విధానాలు ఇప్పుడు చాలా దారుణంగా ఉన్నాయి. ట్రంప్ చేస్తున్నటువంటి విధానం అయితే చండాలంగా ఉంది. అంతేకాదు, తనను తాను నాశనం చేసుకునే శత్రువు జోలికి వెళ్ళకపోవడమే మంచిదని నెపోలియన్ చెప్పినటువంటి మాట, ఆ మాట ఇప్పుడు గనక నరేంద్ర మోదీ అలాగే విదేశాంగ మంత్రి జైశంకర్ గనక పాటిస్తే ట్రంప్ నాశనం అయిపోతాడు, అమెరికా పేక మేడ కూడా కూలిపోతుంది. ఈ ఆర్థికంగా ఎంతో బలంగా తయారవుదాం అనుకున్నటువంటి ఈ పేక మేడ తొందరగానే కూలిపోతుందంటూ ఈ ఆర్థికవేత్తలు అయితే ట్రంప్పై విరుచుకుపడ్డారు. ఇంతకుముందు కూడా చాలామంది ఆర్థికవేత్తలు, విశ్లేషకులు చాలామంది అదే అభిప్రాయాన్ని చెప్పారు. ఎందుకంటే ప్రజల యొక్క కొనుగోలు ధరలు పెరిగిపోతాయి ఈ సుంకాల వల్ల. అంటే ప్రజలకు కూడా ఇప్పుడు ఎదురు తిరిగే పరిస్థితులు వస్తాయి. ఆ తర్వాత ప్రజల యొక్క కొనుగోలు శక్తి తగ్గిపోతే ఆర్థికంగా కూడా ఏ దేశమైనా సరే మన్నన లేదు. అదే ఈ పేకమేడ ఏదో ఒకరోజు కూలిపోతుంది, ప్రజలే ఎదురు తిరిగే పరిస్థితి వస్తుంది ట్రంప్ మీద. అతనేదో అనుకుంటున్నాడు దీనివల్ల అమెరికా ఖజానా నిండిపోతుందని, కానీ ఏదో ఒకరోజు గుల్ల అయిపోతుందంటూ ఈ ఆర్థికవేత్తలు చెప్పినటువంటి మాటలు. అలాగే ఒక టీవీకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆర్థికవేత్త స్టీవ్ హాంక్ అయితే మాట్లాడడం జరిగింది. దీని మీద ట్రంప్ ఏమొచ్చేసి వాళ్ళ మీద మళ్ళీ విరుచుకుపడుతున్నాడు. అంటే అతనికి వ్యతిరేకంగా ఎవరేం మాట్లాడినా భరించలేడు కదా, అదే జరుగుతుంది.